హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13వ వాక్యము, పౌరుషము గలవారై ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పౌరుషము కలిగిన వారై విశ్వాసులు ఉండాలని పౌలు గారు రాస్తున్నారు. రోషం కలిగిన బ్రతుకు బ్రతకాలని, రోషం కలిగి ఉండాలి అని. చాలామంది బంధువులతో ఒకవేళ మాట మాట వచ్చినప్పుడు చచ్చే వరకు కూడా రోషం కలిగి వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళ దాంట్లోకి వెళ్ళకుండా అలా ఎంత రోషం కలిగి బ్రతుకుతారు కదా. రోషం కలిగి ఎంత అవసరం వచ్చినా కూడా చేయి చాచకుండా అలాంటి కొంతమంది నిర్ణయాలు రోషం కలిగి తీసుకుంటారు. మరి ఇక్కడ పౌలు గారు కూడా రోషం కలిగి ఉండండి, పౌరుషం కలిగి ఉండండి అని రాయించారు. అయితే ప్రియ దేవుని సంగమ, క్రైస్తవుడిగా యేసయ్యను నమ్మిన బిడ్డగా నీలో కూడా పౌరుషం ఉండాలి, రోషం ఉండాలి, అది నింపుకోవాలి నువ్వు. ఎందుకంటే నీ దేవుడు కూడా ఎలాంటి దేవుడు అంటే నిర్గమకాండం 20వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది, నీ దేవుడైన యెహోవానగు నేను రోషము కలిగిన దేవుడను. రోషము కలిగిన దేవుడు ఆయన, రోషము కలిగిన వాడు. నువ్వు కూడా రోషము కలిగిన బిడ్డగా ఉండాలి, రోషము కలిగినటువంటి బ్రతుకు బ్రతకాలి, సిగ్గు తప్పిన బ్రతుకు బ్రతకకూడదు. దేవుని బిడ్డలుగా, దేవుని పిల్లలుగా యేసయ్య స్వభావము నీలోకి రావాలి. రోషం కలిగి బ్రతకాలి. ఎటువంటి రోషం కలిగి ఉండాలి? ఇప్పుడు మొదట చెప్పినట్టుగా బంధువులతో పేచేస్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా, వాళ్ళతో అడగకుండా ఎట్లాంటి రోషం చూపించడం అనేది ఈ లోక సంబంధమైనదైతే, మరి ఆత్మ సంబంధమైన రోషం ఏంటి? ఆత్మ సంబంధమైన రోషంను మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయంలో మనం ఇక్కడ ఏలియా గారిని చూస్తాం. ఇక్కడ ఏలియా గారు చేసినటువంటి ఒకటి ఏం చేస్తారంటే, ఏలియా గారు రోషము కలిగి నిలబడినాడు. అక్కడ ఏ విషయంలో నిలబడినాడు రోషం కలిగి అంటే ఆయన చెప్తాడనమాట. ఇక్కడ మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 10వ వాక్యం మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియు దేవుడు నాకు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేనొక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకు చూచున్నారని మనవి చేశాను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏలియా గారు దేవునితో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, అయా ఇశ్రాయేలు వారందరూ కూడా నీతో చేసుకున్న నిబంధన వాళ్ళు త్రోసేసి, నీ కొరకు కట్టిన బలిపీఠాలన్నింటినీ కూడా పడగొట్టేసి, నీ ప్రవక్తలను కూడా వాళ్ళు చంపేసి వాళ్ళు అలాంటి బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు. అయితే నీవు సైన్యములకు అధిపతి దేవుడవై నువ్వు ఉండగా నీ కొరకు నేను రోషము, మహారోషము గలవాడనై నేనొక్కడిని నీ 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 కొరకు నిలబడి ఉన్నాను. సరే, నిలబడి ఏం చేసినారు అంటే మనకందరికీ తెలుసు, 18వ అధ్యాయంలో ఆయన ఏం చేసినారంటే, అహాబు రాజు యెజెబెలు ఇశ్రాయేలు అప్పుడు పరిపాలిస్తున్న రాజు అహాబు ఆయన భార్య యెజెబెలు వారిని పిలుస్తాడు. ఆమె పెళ్ళైన వెంటనే అహాబు రాజును చేసుకున్న తర్వాత వస్తూ వస్తూ ఆమె 900 మంది ప్రవక్తలు, 900 ప్రవక్తలను తీసుకొచ్చుకుంటారు. 900 మంది ప్రవక్తలని. వాళ్ళు ఎవరంటే బయలుదేవత ప్రవక్తలు 450 మంది, అషేరాదేవి ప్రవక్తలకు 400 మందిని తెచ్చుకుంటుంది. ఆమె తెచ్చుకొని ఇజ్రాయేలు దేశంలో విగ్రహారాధన బలిపీఠాలు కట్టిస్తుంది, విగ్రహారాధన చేపిస్తుంది. విగ్రహారాధన చేపిస్తూ పైగా అహాబు ఇశ్రాయేలీయుడు, ఇశ్రాయేలు అంటే దేవుని జనాంగము, దేవుడు ఎవరు? యెహోవా దేవుడు. యెహోవా దేవుణ్ణి ఎరిగిన ఆ రాజు భార్య అటువంటి పనులు చేస్తున్నప్పుడు ఆమెను వ్యతిరేకించలేదు, ఆమెను అడ్డుపడలేదు. దేవుడైన యెహోవా విగ్రహాలు ఆయన ఒప్పుకోడు, మా దేవుడు ఇటువంటి దేవుడు అని ఆ భార్యకు చెప్పలేదు. పైగా ఆమె ఏం చేస్తున్న రాజ్యంలో విచ్చలవిడిగా వదిలేసేస్తున్నాడు. ఆమె ఇశ్రాయేలీయులకు ఆహారం లేదు, కానీ ఈమె మాత్రం 900 మంది ప్రవక్తలను ఆమె పోషిస్తూ ఉంది. అటువంటి సమయంలో ఏలియా గారు వెళ్ళి రాజు ఎదుట నిలబడి, ఏలియా రాజు ఎదుట నిలబడి, ఇశ్రాయేల్ జనాంగం ఎదుట నిలబడి అందరికీ రాండి ఛాలెంజ్ ఇస్తాడు. ఏంటి రాండి, రెండు తలంపుల మధ్యన ఎందుకు మీరు ఇలాగ ఉన్నారు, ఎన్నాళ్ళు ఇలాంటి బ్రతుకు బ్రతుకుతారు, మీరు బయలు దేవుడైతే బయలు వైపు వెళ్ళండి, యెహోవా దేవుడైతే యెహోవా వైపు రండి అని నిలబడి వారికి ఫస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేస్తాడు. వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు సాయంకాలం దాకా బయలు దేవతని వాళ్ళు పిలుస్తారు, వచ్చి ఈ యొక్క బలిపీఠం పైన ఉన్న బలి పశువును దహించి వేయమని. అసలు యాక్చువల్గా బయలు అంటేనే అగ్ని. మరి ఆ అగ్ని దేవతను పిలిస్తే ఆ అగ్ని దేవత రాలేదు. ఆ దేవుడు వచ్చి వాళ్ళ దహన బలి పశువును దహించలేదు. ఇక సాయంకాలం వరకు కూడా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన తర్వాత మరి ఈ యొక్క ఏలియా గారు తర్వాత ఆయన ఆ సమయాన్ని తీసుకొని ఇంకా ఆ బలిపీఠాలు, పడిపోయిన బలిపీఠాలని తిరిగి కట్టి చక్కగా పేర్చి, ఆ తర్వాత బలి పశువును పెట్టి, ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టి, ఆ చుట్టూరా కూడా బలిపీఠం చుట్టూ కూడా కొంత గుంత తవ్వి అక్కడంతా కూడా వాటర్ పోపిస్తాడు. బలి పశువు పైన కూడా వాటర్ పోపిస్తాడు. పోయించి ఇంకా అప్పుడు దేవునికి యెహోవాకు ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడంటే మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 37వ వాక్యంలో మనం చదువుతాం. అది యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవానైనా నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టునకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన ఆలకింపుము. ప్రియ దేవుని సంగమా, ఎప్పుడైతే ఇలా ప్రార్థించినారో ఏలియా, వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి కట్టెల పైన ఉన్నటువంటి ఆ యొక్క కట్టెలు రాళ్లపైన ఉన్నటువంటి ఈ యొక్క బలి పశువును దహించి వేసేసింది. అగ్ని అయిన దేవుడు రోషం కలిగి నేను నిలబడి వాళ్ళ ఎదురుగా ధైర్యంగా నిన్ను గురించి సాక్షిగా నేను నిలబడినాను, నీవే దేవుడవని, ఆ విగ్రహాలు దేవుడు కాదని నిలబడి నేను ఈ రోజున ప్రార్థిస్తున్నాను. వారి మనసులు నీ వైపు తట్టు తిప్పాలని రోషము కలిగి నేను నిలబడినాను. ప్రియ దేవుని సంగమా, ఒక ప్రవక్త నిలబడి దేవుని కొరకు, దేవుడు నిజమైన దేవుడు ఆయనే, అగ్ని అయిన దేవుడు ఆయనే, విగ్రహాలలో ఏం లేదు, విగ్రహాలను పూజించొద్దు అని మీరు ఎటువైపు ఉంటారో నిర్ణయించుకోండి. నిజంగా దేవుడే అయితే గన మీ యొక్క అర్పణ బలి పశువును ఆ అగ్నిదేవత దేవుడిని ఆరాధిస్తున్న ఆ అగ్నిదేవుడు వచ్చి దహించి వేయాలి. లేదు అంటే ఇదిగో నేను ఆరాధిస్తున్న యెహోవా దేవుడు గనక నేను తెచ్చిన దహన బలిని ఆయన ప్రార్థన చేసిన వెంటనే వచ్చి ఆయన దహించి వేస్తారు అని ఆయన చెప్పి, అయితే ఒక్కరిని కూడా ఒక్క ప్రవక్తను ఆ యొక్క అషేరాదేవి కానీ బయలుదేవి ప్రవక్తలను కానీ బయలుదేవుని ప్రవక్తలు కానీ నిలబెట్టకుండా అందరినీ కూడా 900 మందిని ఆయన చంపేస్తారన్నమాట. 850 మందిని ఆయన చంపేస్తారు. అలాగా ఒక్కరిని కూడా మిస్ చేయకుండా 450 మంది బయలుదేవత ప్రవక్తలు, అషేరాదేవి ప్రవక్తలు 400 మంది. కాబట్టి 850 మందిని కూడా ఆయన హతం చేసేస్తాడు. అప్పుడు ఆయన చేసిన ఆదాన్ని పట్టించి ఇశ్రాయేలీయులు నిజంగా దేవుడు యెహోవాయే అని వాళ్ళు తెలుసుకునేటట్టుగా ఆయన పౌరుషం కలిగి నిలబడినాడు. వాళ్ళు తెలుసుకొని దేవుని వైపు తిరిగి వాళ్ళు కొంతవరకు దేవునిలో ఉండగలిగినట్టుగా చేసినాడు ఏలియా. ఈ విధంగా ప్రియ దేవుని సంగమ, ఆహాబు, యెజెబెలు ఏలియాని ఎంతగానో మళ్ళీ టార్గెట్ చేస్తుంది యెజెబెలు. మళ్ళీ రేపటి రాత్రి, రేపు సాయంకాలం కల్లా నువ్వు కూడా వాళ్ళలో ఒక్కడు అవుతావని అంటది. అయినా కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా ఏలియా దేవుని కొరకు రోషం కలిగి ఉన్నాడు. మరణానికి ఎదిరించినాడు, మరణంకు భయపడలేదు, మరణిస్తానని భయపడలేదు. ఆయన దేవుణ్ణి నిరూపించాలి అంతే, దేవుని కొరకు బ్రతకాలి, దేవుణ్ణి ఎంతమందిలోనైనా నిరూపించగలిగి రోషము కలిగి చేసినాడు. ఎవరైతే రెండు తలంపుల మధ్య ఉన్నారో, ఇటు దేవుడు అంటారు, అటు మంత్రాలు అంటారు, ఇటు దేవుడు అంటాడు, అటు తాళ్ళు అంటారు, అవి కట్టుకోవాలంటారు, ఇవి కట్టుకోవాలంటారు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, విగ్రహాల చుట్టూ ఇవన్నీ చేస్తున్న వాళ్ళ దగ్గర రోషము కలిగి నువ్వు కూడా ప్రార్థించే బిడ్డగా ఉన్నావా? రోషము కలిగి వాళ్ళకి దేవుడు యేసుక్రీస్తే అని నువ్వు తెలియజేయగలుగుతున్నావా? భయపడకుండా పునరుద్ధానుడైన యేసయ్య అనే దేవుడు, ఆయన సమాధి మరి తెరవబడి ఉంది అని ధైర్యంగా రోషము కలిగి ఎక్కడైనా ఎవరెదురుగానైనా చెప్పగలిగినటువంటి రోషం ఉందా? దమ్ము ధైర్యం ఉందా? దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు చెప్తున్నారు, రోషము కలిగి పౌరుషం కలిగి ఉండండి, పౌరుషం కలిగి ఉండండి. దేవుని పక్షాన నిలబడే బిడ్డలందరూ కూడా రోషము కలిగి బ్రతకాలి. లోకంలో దేవుని వైపు నిలవన్న ప్రతి బిడ్డ రోషము కలిగి నిలబడాలి. ఎక్కడైనా ఎవరి ఎదుటైనా యేసుక్రీస్తు దేవుడని భయపడక, జడియక, కృంగక ఆయన నిజమైన దేవుడని నిరూపించే విధంగా ప్రార్థనా బలము, పరిశుద్ధ బ్రతుకు కలిగి దేవుని పక్షాన నిలబడే బిడ్డలుగా ఉండాలి. దేవుడుతో అటువంటి అనుబంధము కలిగిన ఆత్మీయ స్థితిలో ఎదగాలి. అటువంటి ఆత్మీయ స్థితిలో ఉన్నవారు మాత్రమే రోషం కలిగి దేవుని పక్షాన నిలబడి ఎక్కడైనా దేవుని గురించి సాక్ష్యము చెప్పగలుగుతారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు సాక్షులుగా ఉండండి, పౌరుషం కలిగి బ్రతకండి. నీ ఇంట్లో వాళ్ళే ఒక కార్యం జరగలేదు అంటే ఇక ప్రార్థన చేసి చేసి అలసిపోయినాంలే, మరి వాళ్ళు రమ్మంటున్నారు, మరి పిల్లలు పుడతారంట, వాళ్ళు రమ్మంటున్నారు, పలానా చోటికి పోయేసి వస్తే మరి పిల్లలు పుడతారు, లేదంటే పెళ్ళి అవుతుంది, లేదంటే దోషం పోతుంది, ఏదో చెప్తారు, ఏదో చెప్తారు. వాటన్నింటికి కూడా నువ్వు ఎలా నీ కుటుంబంలో పౌరుషం కలిగి నువ్వు దేవుణ్ణి నిజమైన దేవుడని నిరూపించగలుగుతావు? నువ్వు ఆ పరిస్థితిలో నిలబడగలగాలి. ఆ పరిస్థితిలో అదే చెప్తున్నారు, ఏలియా పౌరుషం కలిగి దేవుని కొరకు నిలబడినారు, రాజుల ఎదుట నిలబడినాడు, రాజుల ఎదిరించినాడు, రాజులను ఎదిరించినాడు, రాజు పోషిస్తున్న ప్రవక్తలను కూడా అందరినీ నిలబెట్టేస్తున్నాడు, ఛాలెంజ్ చేస్తున్నాడు, నీ దేవుడా నా దేవుడా. నిజంగా ఎంత గొప్పగా అక్కడ కార్యం చేస్తున్నాడు, ఎంత ధైర్యం ఉండాలి. దేవుడు నా దేవుని ప్రజలు రాంగ్ రూట్లో వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు కళ్ళు తెరిపించాలి అంటే నేను రోషం కలిగి నిలబడాలి. అక్కడ పిరికివారుగా ఉండకూడదు దేవుని పిల్లలు. అట్లనే ప్రతిదాన్ని వివేకం లేకుండా దూరిపోయి అక్కడ కొంచెం కూడా వివేకం లేకుండా చేయకూడదు. ప్రభు ఆత్మతో నింపబడాలి, ప్రభు ప్రేరేపణతో జరిగించాలి. ఆ విధంగా పౌరుషం కలిగి నిలబడండి. కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఇంకా జాబ్ చేసే చోట, వ్యాపారం చేసే ఎక్కడ నువ్వు ఉన్నావో అక్కడ నువ్వు పౌరుషం కలిగి బ్రతుకు, దేవుని కొరకు బ్రతుకు, దేవుని సాక్షిగా బ్రతుకు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు అయ్యా, నీకే స్తోత్రాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి. నిజంగా ఏలియా పౌరుషం కలిగి నీ కొరకు నిలబడినాడయ్యా. అందరికీ నైనా నీవే దేవుడు అని నైనా నిరూపించిన తర్వాత ఇశ్రాయేలు యొక్క మార్గమును తిప్పటానికి మరి రోషం కలిగి ఉండి నెరవేర్చారు. వింటున్న వారు కూడా రోషం కలిగి వారి ఆత్మీయ స్థితిలో అనేక మందిని నీ మార్గం వైపు తిప్పే విధమైన పరిశుద్ధ బ్రతుకు, ప్రార్థనా జీవితం, సాక్ష్యవంతమైన జీవితం, నీ కొరకు ఎక్కడైనా భయపడక నీ గురించి సాక్ష్యం చెప్పేటువంటి ఆత్మీయ స్థితిలో ఎదిగించమని, అన్ని విధాలుగా నీ కృపలో పరిపూర్ణులు అవ్వడానికి సహాయం దయచేయమని, ఆత్మలో ఫలింపజేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.